తీసుకురావాలి, త్వరగా రావాలండి, త్వరగా.
ఆయన
అమ్ముడు భీముడు
ఆయన ముందు వెళ్తున్న గిత్త మన ఎస్ఎస్ఆర్ బుల్స్ గిత్త.
వాడు ఎప్పుడు కోళ్ళేరా బాబు, వాడే మోహన్ గాడు. రే ఆ కోళ్ళు ఆపురా.
కాడ ఆడేద్దాం పని రా. ఏ కాడ ఆడదాం పని.
మన ఈ ప్రదర్శన కార్యక్రమంలో భాగంగా
ఇంకోటి ఎన్ని కావాలి?
లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న.
మన ఈ ప్రదర్శన కార్యక్రమంలో భాగముగా మేఘా వీరాంజనేయులు గారు యాభై వేల రూపాయల బహుమతిని బహుకరిస్తున్నారు.
ఇద్దరు ఉన్న గిత్త మన ఎస్ఎస్ఆర్ బుల్ గిత్త మీరు చూస్తున్నారు. ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న, సబ్స్క్రైబ్ చేయండి.
మేఘా వీరాంజనేయులు గారిని వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. మేఘా వీరాంజనేయులు గారికి స్వాగతం, సుస్వాగతం. మేఘా వీరాంజనేయులు గారిని వేదికపైకి ఆహ్వానిస్తున్నామని మన ఈ ప్రదర్శన కార్యక్రమంలో యాభై వేల రూపాయల బహుమతిని మేఘా వీరాంజనేయులు గారు బహుకరిస్తున్నారు. స్వాగతం, సుస్వాగతం.
నువ్వు రోజు ఎట్ట కడతావు అటు కట్టు, మళ్ళీ మళ్ళీ గిర్రు బుర్ర
నా రోజు మాదిరి కట్టు, రోజు నువ్వు ఇంటికాడ ఎట్ట కడతావు అట్ట లూజు టైట్.
వాళ్ళ పని వాళ్ళు కాదులే.
అది మళ్ళీ తర్వాత టైట్ లూజు కాదు. దాన్ని ఉన్నాడు అబ్బాయి అబ్బాయి ఆ ఎదురు పట్టుకున్నా.
లక్ష్మణ తాడు కూడా పెట్టుకున్నా
బాలు ఏడు
తాత ఎడుతుడు
తీసేసి.
బన్నా ఏడే ఉంది.
తాత వెళ్తా తాత.
మేకా వీరాంజనేయులు గారికి స్వాగతం సుస్వాగతం. మేకా వీరాంజనేయులు గారిని వేదికపై ఆహ్వానిస్తున్నాము. మన ఈ ప్రదర్శన కార్యక్రమాల్లో భాగముగా యాభై వేల రూపాయల మొత్తాన్ని మేకా వీరాంజనేయులు గారు బహుకరిస్తున్నారు. వారికి స్వాగతం సుస్వాగతం.
మంచిలేదురా
సంచులు వేసుకోరా తాళ్ళు.
వచ్చింది అట్ట కాదు, పట్టిల్లో వాడుతున్నా.
కన్నా తీసే తాళ్ళు అన్న.
శివమార్గి పెట్టు.
అలా అలా
అది కూడా చూడను
ఆయన లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అన్న. జత మన జత అయినా ఎస్ఎస్ఆర్ బుల్స్ జత చూస్తున్నారు. ఆ గిత్త ఎస్ఎస్ఆర్ బుల్ గిత్త. ప్రతి ఒక్కరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అన్న.
చూస్తాడు, లూజ్ చేయాలా? ఓడదీసి
మన్నే శివనారాయణ గారికి స్వాగతం సుస్వాగతం. మన్నే శివనారాయణ గారిని వేదికపై ఆహ్వానిస్తున్నాము. మన్నే శివనారాయణ గారికి స్వాగతం సుస్వాగతం. మన్నే శివనారాయణ గారిని వేదికపై ఆహ్వానిస్తున్నామండి. పెద్దలందరూ కూడా వేదికపైకి రావాలి.
లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న.
బహుమతి దాతలకు పెద్దలందరికీ స్వాగతం సుస్వాగతం.
తేలేదు బాబా, మామూలు తాళ్ళు వరకు తెచ్చా.
మన ప్రదర్శన కార్యక్రమాలు ఈ నాలుగు రోజుల పాటు ఎంతో బ్రహ్మాండంగా ఏర్పాటు చేసుకోవడానికి బొమ్మ వెంకటేశ్వర గారి క్రీడా ప్రాంగణంలో మన ప్రదర్శన కార్యక్రమాలు ఏర్పాటు చేసుకుంటాం. బొమ్మ వెంకటేశ్వరరావు గారు, శ్రీనివాసరావు గారికి స్వాగతం సుస్వాగతం. బొమ్మ శ్రీనివాసరావు గారిని వేదికపై ఆహ్వానిస్తున్నామని బొమ్మ శ్రీనివాసరావు గారికి స్వాగతం సుస్వాగతం. పెద్దలందరూ కూడా వేదికపై ఆహ్వానిస్తున్నాము.
గేట్
రావాలండి. మూడో జత రావాలి, లేట్ అవుతుంది. నాలుగో జత రెడీగా ఉండండి.
హలో మార్చే మార్చే చూడు, బుల్తాది పెట్టా, ఇంకోటి ఆడ తీసుకున్నప్పుడు పెడతా.
నెక్కల్లి వాస్తవ్యులు గుమ్మా శ్రీనివాసరావు గారు ఎకరా సరే ఈ ఎద్దుల స్థానం కోసం అవకాశం ఇచ్చినాము. అరవై రెండు ఎకరాలు చంద్రబాబు నాయుడు గారికి లీడ్ ఇచ్చిన దాత నెక్కల్లి వాస్తవ్యులు గుమ్మా వెంకటేశ్వరరావు గారు.
ఆయన లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
కాబట్టి కమిటీ వారి నిర్వాహకులు తెలుపుతున్నారు, అక్కడ విడిజనం అంతా కొంచెం దూరంగా ఉండాలి, సర్దుకోవాలి.
అట్లా.
సహకరించి కోర్టులో ఉండకండి, సహకరించాలి. గిత్తలు బెదిరిపోయే ఒక పక్షంలో సహకరించి బయటకు వెళ్ళాలి. కమిటీ వారు వస్తున్నారు.
మూడో జతగా ప్రదర్శనకు వస్తున్నటువంటి గిత్తల జత శ్రీ నాగారమ్మ తల్లి, గంగమ్మ తల్లి, పోలేరమ్మ తల్లి, దేశమ్మ తల్లి ఆశీస్సులతో ముక్కంటి శివయ్య గారు, వెంకటరత్న మెమోరియల్ అమృత గారు, శ్రీను గారు, సాత్విక గారు, సంఘం జాగర్లమూడి, తెనాలి మండలం, గుంటూరు జిల్లా జత ప్రదర్శన చేస్తున్నాయి. ఈ జత ప్రదర్శన తదుపరి నాలుగో జత వారు గాదె సుందరమ్మ బాబిరెడ్డి మెమోరియల్ గాదె ఆశారెడ్డి గారు, మడ్డపల్లి వారు రెడీగా ఉండండి. ప్రతి జత వారు కూడా ముందుగా వచ్చి కట్టుకుంటే ఇబ్బంది లేకుండా కొద్ది స్పీడ్గా పది నిమిషాలు కలిసి వస్తుందండి. ఆరు జతలు అక్కడే ఇబ్బంది పడుకుంటారు. అర్థం చేసుకుని ప్రతి ఒక్కరు కూడా స్పీడ్గా వచ్చి ముందుగా కట్టుకుని రెడీగా ఉండండి. మరి ప్రదర్శనలో పాల్గొన్నటువంటి ప్రతి జత యజమానికి కూడా కీర్తి శేషులు ప్రముఖ పశుపోషకులు గోగినేని శంకర్రావు గారి జ్ఞాపకార్థం వారి కుమారులు గోగినేని వంశీకృష్ణ గారు, విజయకృష్ణ గారు, పెదరావూరు, తెనాలి మండలం, గుంటూరు జిల్లా వారు మెమోటోస్ మొత్తం వారు ఏర్పాటు చేశారు. వారికి ధన్యవాదములు తెలియజేస్తున్నాము.
అసాన్ అక్కడ తెలియజేసి అనౌన్స్ మెమోంటో ఎవరు కనుక్కొని.
ఆయన లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న.
గుమ్మా శ్రీనివాసరావు గారిని, అదేవిధంగా మన్నే శివనారాయణ గారిని ఈ జత యజమాని సెలవుతో సత్కరించి జ్ఞాపికను బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. మన్నే శివనారాయణ గారిని, గుమ్మా శ్రీనివాసరావు గారిని మన ప్రదర్శన కార్యక్రమాల్లో పాల్గొన్న ప్రతి జత కూడా మన ప్రదర్శన కార్యక్రమానికి జ్ఞాపికను బహుకరిస్తున్నాము. వారి చేతుల మీదుగా ఈ జత యజమాని జ్ఞాపికను బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
పొదిలి వీరయ్య గారి జ్ఞాపకార్థం ఇప్పుడు ప్రదర్శనకు వచ్చినటువంటి జత ప్రదర్శనను తిలకించి పొదిలి వీరయ్య గారి జ్ఞాపకార్థం వారి మనమడు రవితేజ ఈ జతకి రెండు వేల రూపాయలు ప్రోత్సాహ బహుమతిని బహుకరిస్తున్నారో స్వీకరించాలి.
హాయ్ అన్న, లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
అడ్లే అడ్లే పోతా.
శ్రీ నారాయణ తల్లి, గంగమ్మ తల్లి, పోలేరమ్మ తల్లి, దేశమ్మ తల్లి ఆశీస్సులతో ముక్కంటి శివయ్య వెంకటరత్న మెమోరియల్ అమృత శ్రీను గారు, సాత్విక గారు, జన్మ సంఘం జాగర్లమూడి తెనాలి మండలం గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మూడవ జత పోటీలో ఉన్నాయి. నాలుగో జత గాది సుందరమ్మ బాలరెడ్డి మెమోరియల్ గాది ఆశారెడ్డి గారు మండపల్లి రెడీగా ఉండాలి. మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నవి. టీం ఆరుగురు తప్ప ఇతరులు ఎవరు కూడా రాకూడదు. రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషం ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదమూడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. ముక్కంటి శివయ్య వెంకటరత్న మెమోరియల్ అమృత శ్రేణి గారు, సాత్విక గారు, సంగం జాగర్లమూడి తెనాలి మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడవ జతగా నాలుగో జత వారు బయలుదేరి రావాలండి. సమయం సరిపోతుంది, బయలుదేరి రావాలి, సహకరించి రావాలండి. ఏమండి ఇద్దరు ఎవరు కూడా మూడో రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ముప్పై మూడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఏడు సెకండ్ల ముందంజలో ఉన్నది.
ద్రానా వెనక్కి
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై సెకండ్ల వెనుకంజలో ఉన్నది. ముక్కంటి శివయ్య వెంకటరత్న మెమోరియల్ అమృత శ్రేణి గారు, సాత్విక గారు, సంగం జాగర్లమూడి తెనాలి మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. అమృత శ్రీను సాత్విక్ సంగం జాగర్లమూడి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఇది లైవా?
అయ్యా వినపడిద్ది దాంట్లో.
నాలుగో పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల యాభై మూడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
యూట్యూబ్లో వచ్చిద్దా?
రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై నాలుగు సెకండ్ల
ఏమని కొట్టాలి?
ఎస్ఎస్ఆర్ బుల్స్
ముందంజలో ఉన్నది.
ఓన్లీ అసిస్టెంట్ ఫాలోవర్స్ ఒకటే
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పది సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
అయిపోయింది.
శ్రీ నాగరామ తల్లి, గంగమ్మ తల్లి, పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో ముక్కంటి శివయ్య వెంకటరత్న మెమోరియల్ అమృత శ్రీను శాస్త్రి గారు సంగం జాగర్ల మరియు తెనాలి మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శన ఉన్నాయి. ఐదు నిమిషములు ఉన్నది. సమయం ఐదు నిమిషములు ఉన్నది. నాలుగో జత వారు బయలుదేరి రావాలండి. మీరు బయలుదేరి వస్తే సమయం సరిపోతుంది. రావాలి, నాలుగో జత రావాలి, ఐదో జత రావాలి, నాలుగో జత బయలుదేరి రావాలి, ఐదో జత రెడీగా ఉండాలి.
అది మరి జాగ్రత్తగా వెళ్ళిపోతుంది. లావుంటే దాని మీద పరువు వేసినా మీ గిత్త ఎక్కడ నీట్గా పోతుంది.
రాలేసి
ఐదు వేల పదిహేను వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల యాభై సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్ల ముందంజలో ఉన్నది. నాలుగు నిమిషములు ఉన్నది. సమయం నాలుగు నిమిషములు ఉన్నది. ముక్కంటి శివయ్య వెంకటరత్న మెమోరియల్ అమృత శ్రీను శాస్త్రి గారు సంగం జాగర్ల వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
ప్యాంట్ తిరుగుతుందిరా.
మూడో జత పోటీలో ఉన్నాయి. నాలుగో జత వారు బయలుదేరి రావాలండి. గాదే సుందరమ్మ బాలరెడ్డి మెమోరియల్ గాదే రాజారెడ్డి గారు మండపల్లి వారు బయలుదేరి తీసుకురావాలండి. ఐదో జత రెడీగా ఉండాలి. మరియమ్మ తల్లి ఆశీస్సులతో మలిశెట్టి ఏడుకొండలు గారు ఎనభై ఎనిమిది కార్లు క్రోసూరు మండలం పల్నాడు జిల్లా రెడీగా ఉండాలి. మీరు కూడా టీం ఆరుగురు సన్నాకులం మూడు మాత్రమే ఉపయోగించుకోవాలి. మూడు నిమిషములు ఉన్నది. సన్నాకులం ఉపయోగిస్తారో ఉపయోగించుకోవాలి. కరెక్ట్ కొట్టకూడదు, పొడవకూడదు, తోకలు పట్టుకోరాదు, క్రమశిక్షణ పాటించాలి. ప్రతి కూడా గత ప్రదర్శన ముందే తదుపరి జత వచ్చి రెడీగా ఉండాలి. నాలుగో జత రావాలండి. ఐదో జత బయలుదేరాలి. కూడా రెడీగా ఉండాలి.
నేను అంటా ఉండే పద్దాకలా.
లేదు, మాట వినపడుతుంది లైవ్లో.
ఆరవ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ఇరవై ఐదు సెకండ్ల పూర్తి చేసి చివరికి వెళ్ళి మరలా తిరిగి రెండు వందల ఎనభై నాలుగు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతారు. ముఖ్యంగా సభ్యుల వెంకటరత్నం మెమోరియల్ అమృత శ్రీనివాస సాత్విక్ గారు సంఘం జాగ్రత్త పడి తెనాలి మండలం గుంటూరు జిల్లా జత పోటీలో ఉన్నాయి. ఎనిమిది నిమిషంలో ఉన్నది.
తాళ్ళు కట్టేస్తున్నారు.
అటు చివరికి వెళ్ళి మరలా తిరిగి రెండు వందల ఎనభై నాలుగు అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు. సమాచారం ప్రత్యేకంగా ఉపయోగించాలి. ప్రతి జతకు రెండు ఉండాలి. నాలుగో జత తీసుకురావాలి. నాలుగో జత వారు వస్తున్నారు. అదేవిధంగా ఐదో జత వారు కూడా రెడీగా ఉండాలి. అటు చివరికి వెళ్ళి మరలా తిరిగి రెండు వందల ఎనభై నాలుగు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతారు.
లైవ్ లో పెట్టమైంది అది.
ఇప్పుడేంది ఏంది అక్కడి నుంచి దాని మీద దిగితే.
ఒక్క నిమిషం ఉన్నది. సమయం ఒక్క నిమిషం ఉన్నది. కదా ముప్పై సెకండ్లు. ఓకే, మనకి ఇంకా సమయం ఉన్న పోటీని విరమిస్తున్నారు. ట్రాక్టర్ వేయాలి. ట్రాక్టర్ వేసి బటన్ పాయింట్ ఏర్పాటు చేయాలి. నాలుగో జత తీసుకోవాలి.
ప్రవీణ్ గారు.
ముక్కంటి శివయ్య వెంకటరత్నం మెమోరియల్ అమృత శ్రీను సాత్విక్ గారు సంఘం జాగర్లమూడి తెనాలి మండలం గుంటూరు జిల్లా వారి జత లాగిన దూరము రెండు వేల ముప్పై ఒక్కటి ఎనిమిది అంగుళములు. రెండు వేల ముప్పై ఒక్కటి ఎనిమిది అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతుంది.